ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుంది. రాష్ట్ర పునర్విభజన జరిగి పదేండ్లు పూర్తి కానుండటంతో పునర్విభజన చట్టానికి సంబంధించి పెండింగ్లో ఉన్న తెలంగాణ, ఏపీ మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై కేబినెట్లో చర్చించనున్నారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను లోపు రైతుల రుణమాఫీ చేసి తీరాలని ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. అందుకు సంబంధించిన నిధుల సమీకరణపై కేబినెట్లో చర్చించనున్నారు.
రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు పురోగతిని సమీక్షించి వచ్చే ఖరీఫ్ పంటల ప్రణాళికపై కేబినెట్లో సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో చర్చ జరుగుతున్నది. రాష్ట్ర ఆదాయం పెంచుకునే దిశగా వనరుల సమీకరణ, ఆదాయ పెంపు ప్రత్యామ్నాయాలపై కేబినెట్లో చర్చిస్తారు. కుంగిపోయిన మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలు రిపేర్లకు సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇటీవలే మధ్యంతరం నివేదికను సమర్పించింది. నివేదికలోని సిఫార్సులు తదుపరి చేపట్టాల్సిన కార్యాచరణపై ఈ సమావేశంలో చర్చించాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. జూన్ నుంచి కొత్త విద్యా సంవత్సరం ఆరంభమవుతుంది. స్కూల్, కాలేజీలు ప్రారంభానికి ముందే అవసరమైన సన్నాహక చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. విద్యార్థులు నమోదు, పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు పంపిణీ తదితర అంశాలను చర్చించుకున్నారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఒరిస్సా రాష్ట్రంలో పర్యటించారు. ఒరిస్సా రాష్ట్రంలోని ఫుల్బనీ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ బహిరంగ సభలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఒరిస్సా పీసీసీ అధ్యక్షుడు శరత్ పట్నాయక్, ఏఐసీసీ నాయకులు భక్త చరణ్ దాస్, ఆర్సీ కుంతియా తదితరులు హాజరయ్యారు. ఇక వివరాలకు వెళ్తే, ప్రతి పౌరుడు లబ్ధి పొందేలా తమ ప్రభుత్వం విధానాలు, కార్యక్రమాలు ఉంటాయని తెలంగాణ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. దీర్ఘకాలిక వ్యూహాలతో ముందుకెళ్తున్నామని తెలిపారు. నగరంలోని హైటెక్స్లో గ్రీన్ బిల్డింగ్ ప్రాపర్టీ షోను మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి శ్రీధర్ బాబు ప్రారంభించారు. నిర్మాణ రంగంలో హరిత భవనాలు పర్యావరణ పరిరక్షణకు ఎంతో ఉపయోగపడతాయన్నారు. నలభై శాతం విద్యుత్ను నిర్మాణ రంగం వినియోగిస్తోందని తెలిపారు. కర్బన ఉద్గారాలు సైతం వెలువడుతున్నాయన్నారు. హరిత భవనాల గురించి కొనుగోలుదారులకు నిర్మాణ సంస్థలు అవగాహన కల్పించాలని తెలిపారు. రెండు వేల మూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వీటి నిర్మాణం ప్రారంభమైందన్నారు. గతంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేందుకు ఆకస్మిక తనిఖీలు చేశామని పేర్కొన్నారు. కర్బన ఉద్గారాలను తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. తెలంగాణకు తలమానికంగా నిలవనున్న కోహెడా పండ్ల మార్కెట్ నుండి అంతర్జాతీయంగా పండ్ల ఎగుమతులు జరిగేలా చర్యలు తీసుకోనున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
అధికారులతో ఆయన సమావేశమై మాట్లాడారు. అన్ని మౌలిక సదుపాయాలతో కోహెడ మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని మార్కెటింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ యార్డును కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో మార్కెటింగ్ గిడ్డంగుల సంస్థ గోదాములపై సౌరశక్తి ప్యానెల్స్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకోవాలి. తరచూ సంభవిస్తున్న అకాల వర్షాల నేపథ్యంలో రైతులు పంట నష్టపోకుండా ప్రతి జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, తెలంగాణ రాష్ట్ర చేనేత సహకార సంఘం, టెస్కో సంస్థ ద్వారా రాష్ట్రంలో శానిటరీ నాప్కిన్ తయారీ యూనిట్లు ఏర్పాటు చేయాలి. అలాగే బుగ్గపాడు మెగా టెక్స్టైల్ పార్కులో వచ్చే నెలలో పరిశ్రమల ప్రారంభోత్సవం దిశగా చర్యలు తీసుకోవాలని తుమ్మల అధికారులకు దిశానిర్దేశం చేశారు. సచివాలయంలో ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఉన్న పదిహేడు బ్లాక్ స్పాట్స్పై సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఈఎన్సీ గణపతిరెడ్డి, జాతీయ రహదారుల శాఖ రీజనల్ ఆఫీసర్ రజాక్, జాతీయ రహదారుల శాఖ, రాష్ట్ర రహదారుల శాఖ ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు.
వానాకాలంలో ముందస్తు చర్యలపై ప్రజలకు సూచనలు చేయాలన్నారు. పెండింగ్ ఫ్లైఓవర్లు నిర్మాణం, చిన్న వర్షానికి రోడ్లపై నిలుస్తున్న వరదల గురించి దానికి ఎలా పరిష్కారం చేయాలనే విషయంలో పలు సూచనలు చేశారు. పదిహేడు బ్లాక్ స్పాట్స్పై ప్రత్యేకంగా దిశానిర్దేశం చేశారు. ఈ రివ్యూ మీటింగ్కు national highway, greater commissioner, G H M C engineering ఆఫీసర్లు హాజరయ్యారు.
లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన కవిత చాలా ధైర్యంగా ఉన్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. తిహార్ జైల్లో కవితను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్క సుమన్ ములాఖాతయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
రాజకీయ దురుద్దేశంతోనే కవితపై లిక్కర్ స్కామ్ కేసు పెట్టారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటారనే నమ్మకంతో కవిత ఉన్నారన్నారు. లాయర్కు నోటీసులు ఇవ్వకుండా సీబీఐ అరెస్టు చేసిందంటే ఎంత దారుణంగా పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చని తెలిపారు. ఈ కేసులో రాత్రికి రాత్రే జడ్జిని మార్చేశారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. విపక్ష వినాయకులను అణిచివేయాలనే అన్యాయంగా కవితను ఈ కేసులో ఇరికించారని బాల్క సుమన్ ఆరోపించారు. న్యాయస్థానాలపై నమ్మకం ఉందని, న్యాయం జరుగుతుందనే ఆశాభావంతో కవిత ఉన్నారని తెలిపారు.
Met uh, uh, Miz Kalvakuntla Kavitha Garu today, and then uh, she is very strong and she has been sharing with us that there is a lot of pressure from the investigating agencies to reveal, to add the names of uh, uh, other politicians who are not toeing the line of uh, B J P, which is absolutely illegal, unconstitutional and immoral. In fact, uh, she appealed to the court To release her on bail, to grant her bail on the grounds that uh, she is a mother, she is innocent, and uh, the ruling establishment is taking uh, revenge on her, a political vendetta. So this is a case of absolute political vendetta. So that's why we are condemning this totally. And then there is a wrong application of law. The central government, that is B J P government, is using E D and uh, C B I to silence the political opponents by wrong application of the law. There is no placement of ill-gotten money in this. There is no layering of the money in this, and there is no integration of the crime proceeds. First of all, there is no crime at all.
ఇక్కడ వీళ్ళు చెప్తున్నటువంటి ఈ కేసు కూడా ఢిల్లీ లిక్కర్ కేసు అనేటటువంటిది అసలు కేసే కాదు, ఇదొక పాలసీ. పాలసీని కేసుగా చూపెట్టి ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని, అక్కడ బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో ఎన్నికల్లో దెబ్బ కొట్టాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోని ఈ రకంగా వాళ్ళు చేయడం జరిగింది తప్ప అసలు దీంట్లో కేసే లేదు. ముఖ్యంగా ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, నిజంగా ఒక పాలసీని పట్టుకొని మీరు కేసు అని అన్నట్టయితే మరి వాళ్ళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బొగ్గు దిగుమతి విధానం కానీ, నూతన విద్యుత్ విధానం కానీ, ఎయిర్పోర్ట్ లీజింగ్ విధానం కానీ, బొగ్గు గనుల వేలం విధానం కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటి పాలసీలు ఈ పది సంవత్సరాల కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని మోడీ ప్రభుత్వం తీసుకున్నది.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండదు అని కిషన్ రెడ్డి అనడం సమంజసం కాదని కాంగ్రెస్ నేత విజయశాంతి అన్నారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి బీఆర్ఎస్పై చేసిన వ్యాఖ్యలకు ఆమె ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీ ఇక ఉండదు అని అంటున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారి అభిప్రాయం సమంజసం కాదని, ప్రాంతీయ భావోద్వేగాలు ప్రజా మనోభావాలను వారి ఆత్మాభిమానం వైపు నడిపిస్తూనే వస్తుండటం దక్షిణాది రాష్ట్రాల సహజ విధానమని తెలిపారు. దక్షిణాది ఆత్మగౌరవం ఉందన్న సత్యం కాంగ్రెస్ అర్థం చేసుకున్నట్లు బీజేపీ కనీసం ఆలోచన చేయలేదని కిషన్ రెడ్డి మాటల ద్వారా తెలుస్తుందన్నారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ నేతగా ఉన్న విజయశాంతి బీఆర్ఎస్పై చేసిన విమర్శలకు స్పందించడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. దక్షిణాదిగా ఉన్న ప్రేమతో కౌంటర్ ఇచ్చారా లేక కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లభించట్లేదని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. సీఓ వికాస్ రాజును కలిశారు బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు. మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థిని డిస్క్వాలిఫై చేయాలని సీఈఓకు ఫిర్యాదు చేశారు రఘునందన్ రావు. ఒక్కో ఓటరుకు ఐదు వందల చొప్పున పంపిణీ చేశారని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్థానిక పోలీసులు పట్టించుకోలేదని ఆరోపించారు. ఇక్కడ న్యాయం జరగకపోతే ఢిల్లీలో ఫిర్యాదు చేస్తామని, ఎఫ్ఐఆర్లో వెంకట్రామరెడ్డిని ఏ ఫైవ్గా చేర్చాలనేది ఎలక్షన్ కమిషన్ గుర్తించాలన్నారు.
ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆర్టీసీ ఎండీ సజ్జనార్పై చేసిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాలని B J P Armoor M L A Paidi Rakesh Reddy demand చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆడబిడ్డ డీకే అరుణను తొక్కుతా అని మాట్లాడి సీఎం పదవి హుందాతనాన్ని దెబ్బతీశాడని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం నిధులలో తమ వాటా దక్కేదాకా పోరాడదామంటున్న పైడి రాకేష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
ప్రస్తుతం మరోసారి తెర మీదకి వచ్చింది ఆర్మూరు నియోజకవర్గం. అక్కడ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అంశంతో అక్కడ మాల్ విషయం కావచ్చు, ఇతర అంశాల్లో కూడా ఎప్పటికప్పుడు స్పందిస్తూ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కొత్త విధానాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. ప్రభుత్వానికి కొత్త మార్గనిర్దేశం చేస్తున్న పరిస్థితి. మనతో ప్రస్తుతం రాకేష్ రెడ్డి ఉన్నారు, వారి వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి రాకేష్ రెడ్డి గారు, ఆర్మూర్ మాల్ విషయం మరోసారి తెర మీదకి వచ్చింది. అక్కడ జరుగుతున్న వాస్తవం ఏంది? మీ డిమాండ్, మీరు చేస్తున్న డిమాండ్ నెరవేరుతుందా? ఆ సూచనలు కనబడుతున్నాయి.
డిమాండ్ చేయమంటారా వద్దంటారా?
అంటే అంటే గతంలో మీరు ఎన్నికల దగ్గర నుంచి పోరాడుతున్నారు, ఎన్నికల దగ్గర నుంచి పోరాడుతున్నారు, మీ పోరాటం ఫలిస్తుందా?
అట్లా కాదు, మీకే అంటే మీకు అంటే మీకు అంటే మీకు మీకు పాత మిత్రుడు కాబట్టి ఏమైనా సానుభూతి ఉండి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన పోరాడే వాళ్ళకి అసలు సానుభూతి ఉండదు, పాడు ఉండదు. యుద్ధం యుద్ధమే, యుద్ధం కంప్లీట్ బకాయిలు మొత్తం ఒక్క రూపాయితో సహా వసూలు చేస్తాను. సజ్జనార్ గారి మీద ఆరోపణలు చేయడం, సజ్జనార్ ఒక ఆనెస్ట్ ఆఫీసరు, ఎవరు వాళ్ళ పెంపుడు తండ్రి అపాయింట్ చేశాడు, మేమా? వాళ్ళ అన్న కేటీఆర్, వాళ్ళ పెంపుడు తండ్రి kcr గారు అపాయింట్ చేసిన ఒక ఆనెస్ట్ ఆఫీసర్ అయినా సజ్జనార్ గారు ఈరోజు అతను వ్యక్తిగతంగా దూషించడం అంటే అధికారుల మనోస్థైర్యం దెబ్బతీయడం, దీని మీద ఇమ్మీడియట్లీ సుమోటోగా కేసు స్వీకరించాలా. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా యాక్షన్ తీసుకుని అధికారులకు ప్రొటెక్షన్ ఇవ్వాలా, మంచి ఆనెస్ట్ అధికారులకు. ఇట్లా వీడు ఒక పనికిరాని వాళ్ళంతా తిట్టుకుంటూ పోతే అధికారులు సరిగ్గా పనులు చేయలేరు.
గతంలో దక్షిణ తెలంగాణకు అన్యాయం జరిగిందని ఒక వాదన ఉంది. ఇప్పుడు మీరు కొడంగల్కే సీఎం, దక్షిణాది ముఖ్యమంత్రి, మంత్రులు దక్షిణాది వైపు తీసుకెళ్తున్నారు అని ఒక ఆరోపణ ఆరోపణ చేస్తున్నారు. ఇది ఏది వాస్తవం?
ఆరోపణ ఏంటంటే ఆరోపణ chief secretary supreme of the state government, ఇప్పుడు గవర్నర్ కూడా రెడీ చేశాను విత్ ఎవ్రీథింగ్ ఎవిడెన్స్. మీరు పత్రికలు చదివితే మీరు నేర్చుకోండి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు తెలంగాణ అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి కొడంగల్ ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తున్న అనుముల రేవంత్ రెడ్డి గారికి రిటర్న్కి ఇచ్చానన్ని. ఈరోజు కూడా పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు కొండపోయిండు, మూడు వేల నాలుగు వేల కోట్లు కొడంగల్ ఎత్తిపోతల పథకం తీసుకున్నాడు. ఏప్రిల్ తొమ్మిది నాడు అతను ఆల్రెడీ నేను చెప్పిన తర్వాత అతను ఆల్రెడీ అప్రూవ్ చేసుకున్నాడు, అగ్రి అయిండు. మేము ప్రెస్ల మీడియాల కొడంగల్లో నేను మీకు మెడికల్ కాలేజీ తెచ్చాను, అది తెచ్చాను, ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చాను, అన్ని కాలేజీలు తెచ్చాను, వందల కోట్లు పెట్టి రోడ్లు వైడనింగ్ చేస్తున్నాను, మొత్తం దోసుకొస్తున్నాను, క్లియర్గా ఒప్పుకున్నాడు ఆయన.
అలాగే మరోవైపు ఏదైతే కొత్త అంశాలు ఉన్నాయో ఈ నిధుల విషయంలో కావచ్చు, నిధుల వాటా విషయం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతోనే జరిగే వడ్ల కొనుగోలు ఎందుకు జాప్యం అవుతుంది?
అసలు అసలు వీళ్ళు ఏమైనా పరిపాలన ఉందా?
రైతులు ఎందుకు నష్టపోతున్నారు?
అసలు ఆయనకు మంత్రిగా చేసిన అనుభవం లేదు, నైతిక విలువలు లేవు, రాజకీయ విలువలు లేవు, ఏం మాట్లాడో తెలియదు. అతను ఇంతకుముందే ఒక పనికిరాని ముఖ్యమంత్రి ఉండే, మాజీ ముఖ్యమంత్రి, పిచ్చి పిచ్చిగా రాండాలు బిండాలని మాట్లాడి ఆ భాషను పెట్టిపోయిండు తెలంగాణకు. ఇప్పుడు ఒక మూర్ఖుడు వచ్చిండు, ఇంత దరిద్రం భాష. ఇంకా ఏమన్నా అంటే ఆడబిడ్డల్ని ఏమన్నారు డికేఆర్ నగర్ లేరా బిడ్డ కింద పండ పెట్టి తొక్కుతాడట ఆడబిడ్డల్ని. ఇదా ముఖ్యమంత్రి మాట్లాడే భాష. ఒకసారి దయచేసి మీ మీ ఛానల్ ముఖంగా చెప్తున్నా, గౌరవనీయ ముఖ్యమంత్రి కావచ్చు, దక్షిణ తెలంగాణ మంత్రులకు కావచ్చు, సీనియర్ మంత్రులకు కావచ్చు, పరిపాలన మొదలు పెట్టండి. ప్రజలు బాగా ఆశలు పెట్టుకున్నారు, కంపెనీ ఆశలు పెట్టుకున్నారు. ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇచ్చిన ముఖాలు లేవు. ఎవర్రా మీరు?
మొత్తం మీద పైడి రాకేష్ రెడ్డి ఆవేదన ఒక ఆవేశము, ఆక్రందన అనుకోవచ్చు. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిపాలన వ్యవస్థ మీద ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి, గత మాజీ ముఖ్యమంత్రి kcr ఏ రకంగా చేశాడో, ప్రజల్ని వంచాడో, అదే రకంగా కాంగ్రెస్ పాలన కూడా జరుగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ సీఎంగానే వ్యవహరిస్తున్నాడు. అలాగే ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే అవకతవకల విషయంలో తాను మొదటి నుంచి పోరాడుతున్నా ఆ పోరాటానికే కట్టుబడి ఉన్నానని కూడా మరీ మరీ చెప్తున్న పరిస్థితి. Video journalist Srinivas, Srinivas Siti Vision Hyderabad. Vote.
కరువుతో ప్రజలకు ఆపద వచ్చినప్పుడు రైతులకు, రైతు కూలీలకు, గ్రామీణ ప్రాంతాల పేదలు ఎన్ని కష్టాలు ఉన్నా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి అన్నారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోదీ గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి చెప్పినాం. కానీ పెడచెవిన పెట్టినరు. తీవ్రమైన వ్యతిరేకత రైతాంగం నుంచి వచ్చి ఏడు వందల మంది రైతులు ప్రాణాలు పోయిన తర్వాత మోదీ గారు ఒక ఫైన్ మార్నింగు మేము ఉపసంహరించుకుంటున్నామనే చెప్పిండు. కానీ రైతాంగం ఏదైతే డిమాండ్ చేసిండ్రో, ఏ విషయాన్ని అయితే చట్టపరంగా తీసుకురమ్మని అడిగినరో, అయ్యా మాకు మేము గొంతమ్మ కోరికలేం కోరడం లేదు, మేము పండించే పంటకు మినిమం సపోర్ట్ ప్రైసు సైంటిఫిక్గా పెట్టండి, తూతూ మంత్రంగా కాదు. పెట్టుబడి ఎంత, భార్యాభర్తలు కష్టపడి పనిచేస్తున్న దానికి ఎంత మీరు ఇస్తున్నారు, ఇవన్నీ కలిపి న్యాయమైన ధర నిర్ణయం చేయడానికి ఆ వ్యవస్థ ఏర్పడితే మీరు అధికారానికి వచ్చిన తర్వాత యాభై రూపాయలు పది రూపాయలు క్వింటల్కు ప్రతి ఏటా పెంచుతూ మేము గొప్పగా చేసి చేసినామని మాట్లాడిండ్రు. పైపెచ్చు ఎవరైతే రైతాంగము రెండు సంవత్సరాల పాటు కరోనా టైంలో ఉద్యమం చేసి అడిగితే దాన్ని ఏమన్నారు? చట్ట పరిధిలోకి తేండ్రి, మినిమం సపోర్ట్ ప్రైస్ చట్ట పరిధిలోకి తెమ్మంటే అది చేయలేదు.
వరి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తరుగు పేరుతో రైతులను మోసం చేస్తున్నారని బీజేపీ ఎల్పీ నేత ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఫైర్ అయ్యారు. రైస్ మిల్లులకు మంత్రుల మధ్య లావాదేవీలు ఉన్నాయా అని ప్రశ్నించారు. మంత్రి అండతోనే మిల్లర్లు ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయి రైతులను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
రాష్ట్ర పౌర సరఫరాల మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పనికి రాడని, వెంటనే మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ సర్కారు విఫలమైందని విమర్శించారు. అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని ధ్వజమెత్తారు. లోక ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు. తెలంగాణలో బీజేపీ డబుల్ డిపాజిట్ సీట్లు సాధించబోతోందని జోస్యం చెప్పారు.
IT శాఖకు పనికి వచ్చేటువంటి ఉత్తమ్ కుమార్ తీసుకొచ్చి సివిల్ సప్లైస్ పెడతారు. వ్యవసాయం గురించి అవగాహన లేనటువంటి వ్యక్తిని సివిల్ సప్లైస్ మినిస్టర్గా పెట్టి ఈరోజు రైతాంగాల జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్నటువంటి అవినీతి గురించి, అవకతవకల గురించి వారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పటి వరకు వారు రైస్ మిల్లర్లకు రైతులతోటి నేరుగా ఏం సంబంధం ఉందని చెప్పి రైస్ మిల్లర్లు రైతులకు ఫోన్లు చేసి మీ బస్తాల నుంచి ఇంత కట్ చేస్తున్నామని అంటున్నారంటే ఇంత పచ్చిగా ఇంత పచ్చిగా దోచుకునే సిస్టమ్ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇంకెక్కడా లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో కనపడుతున్నది. రైస్ మిల్లర్లకు, అధికారులకు, రైస్ మిల్లర్లకు మంత్రిత్వ శాఖకు ఏం సంబంధం ఉన్నది? రైస్ మిల్లర్లు ఇంత విచ్చలవిడిగా ఓపెన్గా పగటి దోపిడీ జరుగుతూ ఉంటే ప్రభుత్వం నిద్రపోతున్నదా? లేక రైస్ మిల్లర్లతోటి ఈ ప్రభుత్వానికి ఏమైనా ఇంటర్నల్గా లావాదేవీలు ఉన్నాయా? లేక మంత్రి గారే నేరుగా ఈ రైస్ మిల్లర్లకు అండగా ఉన్నారా? దీని మీద జరుగుతున్నటువంటి ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో దీన్ని కూడా అతి త్వరలో బయటపెట్టబోతుంది.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లకు గాను ఇరవై ఒకటి మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్కి Boduppal municipal corporation Congress party అధ్యక్షుడు కార్పొరేటర్ పోగుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఇరవై ఒకటి మంది కార్పొరేటర్ల బృందం నగర మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాస తీర్మాన నోటీసులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ M L A Malipeddi Sudheer Reddy, Boduppal federation chairman Rapolu Ramulu, కార్పొరేటర్లు పాల్గొన్నారు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్పై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదైంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడులో తనకు ఎల్బీ నగర్ టికెట్ ఇస్తారని చెప్పి కేఏ పాల్ మోసగించారంటూ అందిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. టికెట్ ఇస్తారని కేఏ పాల్ తన నుంచి యాభై లక్షలు తీసుకున్నాడని రంగారెడ్డి జిల్లాకు చెందిన కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైంది. ముప్పై లక్షలు ఆన్లైన్లో చెల్లించాలని, మిగిలిన ఇరవై లక్షలను పలు దఫాలుగా చెల్లించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నాడు.
కిరణ్ కుమార్ ఫిర్యాదు మేరకు కేఏ పాల్పై చీటింగ్ కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. కాగా ఈ నెల పదమూడున జరిగిన ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో కేఏ పాల్ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసిన విషయం తెలిసిందే. తానే గెలవబోతున్నట్టు పాల్ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. తాను గెలవబోతున్నట్టు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా తనతో చెప్పారని ఆయన అంటున్నారు. మరి జూన్ నాలుగున వెల్లడి కానున్న ఫలితాల్లో ఆయన అదృష్టం ఏ విధంగా ఉందో వేచి చూడాలి. రాత్రి కురిసిన భారీ వర్షానికి చైతన్యపురి డివిజన్ ఫణిగిరి కాలనీలోని మూసికి దగ్గర ఉన్న ప్రాంతాల్లో వరద నీరుతో ఇండ్లు మునిగిపోయాయి. విషయం తెలుసుకున్న స్థానిక corporator Ranga Narasimha Gupta G H M C deputy commissioner సుజాతతో పర్యటించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మూడు మీటర్ల లైన్ వేయిస్తానని కమిషనర్ తెలిపారు. వ్యభిచారం నడిపిస్తున్న వ్యక్తికి మూడు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ సంగారెడ్డి జిల్లా senior civil judge Radhakrishna Chauhan తీర్పు ఇచ్చారు. పశ్చిమ బెంగాల్ నుంచి అమ్మాయిలను తీసుకువచ్చి అమీన్పూర్లో కృష్ణశీల్ వ్యభిచారం చేయిస్తున్నారు. అయితే నేరం నిరూపితం కావడంతో మూడు సంవత్సరాలు నిందితుడికి జైలు శిక్షతో పాటు రెండు వేల ఐదు వందల రూపాయల జరిమానా విధించారు. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బరాజు పృథ్వీరాజ్ దుర్మరణం పాలయ్యారు. విద్యుత్ శాఖ విశ్రాంత ఉద్యోగి అబ్బరాజు వెంకటరమణ కుటుంబం హైదరాబాద్ ఎల్బీనగర్ పరిధిలోని అలకాపురిలో స్థిరపడింది. ఆయన రెండేళ్ల కిందటే మృతి చెందారు. వెంకటరమణ కుమారుడు పృథ్వీరాజ్ ఎనిమిదేళ్లుగా యుఎస్లోని నార్త్ కరోలినాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. నిరుడు శ్రీప్రియను వివాహం చేసుకున్నారు. భార్యతో కలిసి కారులో వెళ్తూ వర్షం కారణంగా ముందు వెళ్తున్న మరో కారును ఢీకొట్టారు. అది పల్టీలు కొట్టింది. తమ కారులో బెలూన్లు తెరుచుకోవడంతో దంపతులిద్దరూ సురక్షితంగా బయటపడ్డారు. భార్యను కారులోనే కూర్చోబెట్టి బయటకు వచ్చిన పృథ్వీరాజ్ ప్రమాద ఘటనపై పోలీసులకు ఫోన్ చేస్తుండగా వేగంగా వచ్చిన మరో కారు ఆయన ఢీకొట్టింది. దాంతో ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచాడు. శవ పరీక్షల అనంతరం మృతదేహాన్ని ఆదివారం హైదరాబాద్ తీసుకురానున్నట్లుగా కుటుంబీకులు తెలిపారు. కూకట్పల్లి ఠాణా పరిధిలోని శేషాద్రి నగర్లో స్థానిక పోలీసులతో కలిసి ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. శైలేష్ రెడ్డి, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి అనే ఇద్దరు నిందితుల నుండి మూడు గ్రాముల ఎంఎండిఏ మారక ద్రవ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు తులసీనగర్లో జగద్గిరిగుట్ట పోలీసులతో కలిసి సోదాలు నిర్వహించిన ఎస్ఓటీ బృందం రోహిత్, తిలక్ సింగ్ అనే ఇద్దరు నిందితుల నుండి నలభై ఐదు గ్రాముల గంజాయితో పాటు మూడు గ్రాముల ఎంఎండిఏను స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు కేసుల్లోనూ నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. తెలంగాణ ఉద్యమకారుడు గోసుల శ్రీనివాస్ యాదవ్ పత్రికా వ్యాసాల సంకలనం సన్ ఆఫ్ the soil పుస్తకాన్ని ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఆవిష్కరించారు బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి టి హరీష్ రావు, గాదరి బాలమల్లు, పుస్తక రచయిత గోసుల శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.